అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 11వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క స్థితి వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలగగలవు. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం, దంపతుల మధ్య విరోధాలు కలిగే గ్రహస్థితి ఈరోజు కలిగి ఉంది. మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే గ్రహస్థితి కలదు. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున దోష పరిహారానికి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైన లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. శుభ ప్రయాణం చేయుట, ధార్మికమైన కార్యక్రమాలు చేయుట, మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలగగలవు. మంచి శుభవార్తలు వింటారు. ఇత్యాది ఫలితాలు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత కలిగి అధికమైన ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖము లేకుండా ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో మార్పు కలుగుతుంది. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. అందరూ మీ మీద దృష్టి బాగా కలిగి ఉన్నందున శరీర నీరసం కలిగి ఉంటారు. రుణ బాధల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. వృత్తి వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. కావున ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఎక్కువగా ధనరాబడి కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు నిదానంగా కాగలవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. పిల్లలకు అనారోగ్య బాధలు ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో మార్పులు అనేటివి కలగగలవు. శుభకార్యాలు చేసే ఆలోచన మీరు ఈరోజు కలిగి ఉంటారు. చంద్రగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం లభిస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కానీ బెల్లం, ఉప్పు, నూనె ఈ యొక్క వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. జీవితంలో కోలుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరియు బంధువులతో విరోధాలు కలగగలవు. ఈరోజు అధికంగా ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగం వలన కొన్ని ఇబ్బందులు ఎదురుకాగలవు. కావున రవిగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. నీచజనుల సహవాసం కలిగి డబ్బు ఖర్చయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. జూదం, పేకాట ఇటువంటి యొక్క జోదరి ఆటలకి మీరు వెళ్ళవద్దు. డబ్బు కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికమైన కోపం, మానసికమైన ఆందోళన, ఎప్పుడూ విచారంతో ఉండుట ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు చేయవలసిన పని బుధగ్రహానికి అర్చన చేసి విష్ణుమూర్తికి తులసీమాల, వడపప్పు, బెల్లం పానకం సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలత వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మీకు ఇష్టమైనటువంటి వస్తువులు గృహ సంబంధమైనవి కానీ బంగారం కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేయగలరు. మీరు చేసేటువంటి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరు గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరియు ధన రాబడి కలిగే వ్యాపారం చేసే ఆలోచన మీకు కలిగి ఉంటుంది. వివాహ సంబంధం కుదరగలదు. అనుకున్న పనులు కాగలవు. మిత్రుల కలయిక, కుటుంబ సౌఖ్యం మరియు వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానం సరిగా ఉండకపోవడం, కొద్దిగా మార్పులు కనిపిస్తుంటాయి. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ ఆటంకాలు ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున మీరు చేయవలసినటువంటి పని శివునికి ద్రాక్షరసముతో మరియు కొబ్బరి జలముతో అభిషేకం జరిపించడం వలన మరియు బియ్యం ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. దైవ కార్యములు చేయడం వలన సంఘములో గౌరవం ఏర్పడి కుటుంబంలో అందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు శుభస్థితిలో ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపారం వలన అధికమైన లాభాలు కలిగి మంచి స్థితిలో ఉంటారు. బంధువుల కలయిక, మిత్రలాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు చంద్రయోగం వలన ధనవృద్ధి, సుఖమైన భోజనం, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆనందమైనటువంటి జీవనం గడపడం, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, గృహానికి అవసరమైనటువంటి వస్తు సామగ్రులు కొనుగోలు చేయుట, నూతన వస్త్రప్రాప్తి, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారములు చేయుట వలన అధికమైన లాభాలు మీరు గడించగలరు.
గ్రహస్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.